మా విజ్ఞానం మీద ఏదో ఇప్పుడు ప్రయోగం చేసి చూపిస్తారట. ఆ ప్రయోగం ఏంటనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ ఏంటి ఆ ప్రయోగం ఏంటి?
ఏం లేదు సార్, జనరల్గా విజ్ఞాన్ సార్ని చూస్తా ఉన్నా, ఎక్కువ నిలబడలేకపోతున్నారు. ఆయనకు ఇంకొకటి చాలా ఈ మోక చిప్పలు, కాళ్ళ యొక్క మోకాలు చేపులు, మోచేతి నొప్పులు
మోకాళ్ళు మోచేతులు నొప్పులు వస్తున్నాయి.
దీన్ని బట్టి నా రోగాలన్నీ రివీల్ చేశారే వీడియోలో.
బాగా వస్తున్నాయి అని చెప్తా ఉన్నారు. అయితే నాకేమనిపిస్తుంది అంటే సహజంగా సార్కి ఎవరైనా చేతబడి చేశారేమో. ఇంకోటి ఏంటంటే సహజంగా ఆ చేతబడి చేయడం సామాన్యం కాదండి. చాలామంది శరీరంలో తెలియకుండానే మీకు మొలలు కొట్టి ఉంటారు, మీ కీళ్ళ దగ్గర లోపల మొలలు వేసి ఉంటారు,
అమ్మో,
అంటే పిండితో అక్కడ బొమ్మలు చేసి ఆ బొమ్మను అక్కడ పెట్టి పూజ చేసి అక్కడ మైకులు వచ్చారనుకోండి, అవి మీ మోచేతుల్లో మోకాల్లో దిగుతాయి.
అవునవును, చేతబడి. ఓకే,
దిగిపోయి ఆ నొప్పులతో మీరు చాలా
సో వాటిని ఎలా చేస్తారు అని
నాకు లేవు.
బాధపడుతున్న సందర్భం
మేబీ ఎవరో చేశారు,
ఎక్కడైనా తగిలి ఏమని చూస్తారు
మీకు లేవు అని మీరు అంటా ఉన్నారు.
మేబీ కృష్ణనో రాజేషో నాకు తెలియదు.
చూద్దాం ఉన్నాయేమో, మీరు కూడా అంటున్నారు అప్పటి నుండి నాకు మోచేతులు నొప్పి అవుతున్నాయి, కాళ్ళు నొప్పి అవుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు.
అవునవును, yeah, yes,
సరే ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇక్కడ నొప్పి ఉందా మీకు?
ఫర్ ఎగ్జాంపుల్, yeah,
ఏమో బాబు, కృష్ణనో రాజేష్ చేసి ఉంటాడు ఈయనకి.
సరే, విజ్ఞాన్ సార్కి ఇక్కడ చాలా సార్లు నొప్పి అవుతుందంట. సరే చూద్దాం, మరి ఇక్కడ ఏమైనా వెళ్తుందేమో, నాకేమంటే మొలలు ఏమైనా కొట్టారేమో అని చెప్పేసి డౌట్ ఉంది. చూద్దాం. చూడండి, నా చేతిలో కానీ నా నోట్లో కానీ ఏమి లేదు. చూసుకోవచ్చు సార్ మీరు కూడా,
ఓకే, పర్లేదు, నా దాంట్లో కూడా ఏమీ లేవు నాకు తెలిసినంత వరకు.
ఏమి లేదు.
లేవే, ఉన్నాయి సార్,
ఎందుకంటే మళ్ళీ చెప్పలేము.
కాదు, నిన్ను బొమ్మని చేశారు, ఆ బొమ్మకి గుచ్చితే ఆ ప్రభావం నీ మీద
ఓకే,
ఉన్నాయి ఉన్నాయి, మీకు ఉన్నాయి,
ఉంటుంది.
ఉన్నాయి 100% నేను తీసి చూపిస్తాను మీకు.
మీకు ఉన్నాయి చూడండి, మీకు ఉన్నాయి, కనబడతలేవా?
ఇంకొకటి విషయం కూడా ఏంటంటే, మేము ఫ్రీగా తీస్తున్నాం సార్. ఆయన దగ్గర కనుక పోతే ఒక్క ముళ్ళకు 10,000 తీసుకుంటాడు ఆయన.
అమ్మో నేను వెళ్ళను.
మరి డబ్బులు మీకు ఫ్రీగా తీస్తా.
కాబట్టి నేను ఫ్రీగా తీసి చూపిస్తాను, చూద్దాం.
అంటే ఆల్రెడీ విజ్ఞాన గారికి మొదలు కొట్టున్నారా?
ఎస్, ఖచ్చితంగా ఉన్నాయండి, ముళ్ళలు ఉన్నాయి.
ఉన్నాయండి, ఉంటాయి.
నేను ఇప్పుడు తీసి చూపిస్తాను మీకు.
ఏం కుచ్చకు,
నాకు వచ్చడానికి ఏముంది సార్, నా చేతిలో ఏమన్నా?
నాకు అసలు నాకు ఇంజక్షన్ అంటే భయం అసలే.
మీరు ఇంజక్షన్ అంటే
విజ్ఞానం ఏదైతే చేతబడి జరిగిందట, ఆ చేతబడి ఎలా జరిగింది, ఎవరు మొలలు గుచ్చారనేది చూపిస్తా అంటున్నారు.
అమ్మో,
పట్టుకోండి సార్ ఆయనకి.
సార్ చేతి సార్, మీ చేతి
రాజేష్ మీరు కృష్ణ గారికి, కృష్ణ గారు చూపెట్టండి, కెమెరా చూపెట్టండి, కెమెరా చూపెట్టండి.
అమ్మో,
ఇంకా ఉన్నట్టున్నాయి సార్ మూలాలు, చూద్దాం.
ఇంత పెద్ద మొల ఆయన గుచ్చారు.
విజ్ఞాన్ గారు, మీరు ఆయన నోరు చెక్ చేశారు, ఆయన చేతులు చూశారు, అక్కడ ఏమి లేవు. మీరు మోగ చేతి నుంచి వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క మొలకి కనీసం 1000 రూపాయలు ఇవ్వాలండి. ఇప్పుడు 2 కాబట్టి 2000 ఇవ్వాలి.
చూడండి,
నా మూలలు తీసుకొని మళ్ళీ నా దగ్గరే డబ్బులు తీసుకుంటారా?
మరి మీ మొలలు మీకు అందులోంచి తీసినట్టు కాదా సార్?
చూడొచ్చు సార్, అవి రియల్ మొలలా కావా?
రియల్ మొలలేవి.
ఒకసారి విజ్ఞాన్ గారికి ఇవ్వండి, ఆయన చూసుకొని చెక్ చేయని, ఆయన చర్మం నుంచి వచ్చినాయి కదా.
ఇప్పుడు మన నా దరిద్రం నా ఒంట్లో ఉంటున్నాడు.
ఇన్ని రోజుల నుంచి మొలలు పెట్టుకుని తిరుగుతున్నావా శరీరంలో?
సో ఈ విధంగా ఈ మొలల్ని చూపెట్టి ఈ విధంగా చూడండి ఈ మొలలు తీస్తున్నామని చెప్పి ఇలాంటి మొలలు తీసి మీకు ఒక్కొక్క మొలకి ఇంత అని పోయినప్పుడల్లా ఒక 5-6 మొలలు తీసి మళ్ళా ఒక వారం కాగానే మళ్ళా రండి అని మళ్ళా కొన్ని తీసి ఆ విధంగా వేల రూపాయలు లాగుతూ ఉంటారు.
చిచ్చి, ఇంతకీ ఎలా చేశారు ఇది?
చాలా గ్రామాల్లో చేస్తూ ఉంటారు.
దొంగ బాబాలు మీ మీద చేతబడి ప్రయోగం జరిగింది, అది నేను నిరూపిస్తాను అంటూ వాళ్ళు ఇలా మీ శరీరంలో మీకు తెలియకుండానే మొలలున్నాయి, మీ పిండి బొమ్మను తయారు చేశారు, ఆ పిండి బొమ్మకి మొలలు గుచ్చారు, అవి మీ శరీరంలోంచి మేము తీస్తాము అంటూ కూడా ఇలా తీసేటువంటి ప్రయోగం చేసి చూపిస్తూ ఉంటారు. దాన్ని నమ్మకండి అంటూ ఈ టీం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. సార్, ఇది ఎలా తీశారు అసలు?
ఇప్పుడు ఎస్, ఇప్పుడు సార్కి నేను హ్యాండ్స్ చూపించాను, నా నోరు కూడా చూపించాను, కానీ ఇందులో ఉంటుంది. మా సార్ చెప్పారు హస్తలాగనం అని చెప్పేసి.
కానీ అవి ఎక్కడ పెట్టావో చెప్పలా.
అంటే ప్రతిదీ మ్యాజిక్ వెనకాల ఒక రహస్యం ఉంటుంది, అది తెలుసుకోవడమే మనం చేయాల్సిన పని. ఇది ఎక్కడో కాదండి, ఖచ్చితంగా నోట్లోనే ఉండొచ్చు, లేదా తన చేతులలో కూడా ఉండొచ్చు. తను చూపిస్తూ ఉంటాడు కానీ ఆ దాపెట్టుకునే విధానం మాత్రం చాలా ఉంటుంది. ఇలా అలా అని చూపించినప్పుడు కనిపిస్తుందా, కానీ అది ఎక్కడో అక్కడ దగ్గర దాగి ఉంటుంది. ఇలా కాకుండా నోట్లో అయినా సరే చాలా లోతుగా ఆయన ఇక్కడ కొట్టేసి ఉంటాడు. ఆయన చాలాసేపటి నుండి నేను మాట్లాడుతాను, కానీ అది నోట్లో ఉంది. అన్న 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 ఏం కనిపించదు, కానీ అది లోపలికి వెళ్ళిపోయింది నాకు. కానీ అది తీయాలనుకున్నప్పుడు ఇక్కడ నేను నొక్కేసి చేసి దాన్ని బాగా ఇక్కడ ఇబ్బంది పెడతాను. అన్నకు చాలా చేయలేదు కానీ సహజంగా వాళ్ళైతే చేస్తారు. ఒక ప్రాంతాన్ని బాగా ఇబ్బంది పెట్టేస్తారు, అక్కడ నొప్పి అవుతుందని చెప్పేసి ఆయన అన్కాన్షియస్ అంటే సైకాలజికల్గా నిజంగా ఏదో ఉంది అక్కడ నొప్పి అవుతుందనే ఫీలింగ్లో వెళ్ళిపోతాడు.
అంటే గిచ్చినట్టు చేస్తారు, ఇట్లా అని కొరికినట్టు గిచ్చినట్టు చేసి దాని నుంచి
ఇచ్చినట్టు చేసి ఆ నొప్పిని అక్కడ క్రియేట్ చేసి తర్వాత తన నోట్లో కానీ నుంచి కానీ చేతిలో నుంచి కానీ ఎక్కడో దగ్గర నుండి తీస్తాడు. అదే ఇది. ఇప్పుడు నేను కూడా ఆ నోట్లో దాచుకున్నాను, మంచిగా మాట్లాడుతా ఉన్నాను, మొత్తం నోరు కూడా చూపించిన మీరు ఎక్కడ కూడా చూసినా కనిపించదు, అది లోపల అక్కడ దాగి ఉంటుంది, అట్లా తీస్తారు. ఇదే సీక్రెట్.
ఎవరైనా సరే ఇలా మేకులు నోట్లో పెట్టుకొని మేము ఏదైనా ప్రయోగం చేస్తామని పొరపాటున చేయకండి. దానికి ప్రాక్టీస్ అవసరం, లేకపోతే మీ గొంతులోకి వెళ్ళిపోతుంది.
ఎస్.
సో అది ఎట్లా ఏంటి అనేది చాలా ప్రాక్టీస్ చేయాలి.
దానికి మాత్రం ఈ టీం బాధ్యత కాదు.
ఏవైనా మీరు మంటలు చేసినా, మంటలు కాల్చుకున్నా, లేకపోతే ఇది ఇక్కడ చూసినా మాత్రం మీకు మీరుగా అట్లా అది ప్రయత్నం చేయకండి. చాలా ప్రాక్టీస్ అవసరం, జాగ్రత్తలు అవసరం.
ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వేదికగా చేసుకొని పూర్వకాలంలో మహిమాన్వితమైనటువంటి ఒక కాయిన్ ఉంది, ఆ కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే మీకు అన్ని శక్తులు వచ్చేస్తాయి అంటూ ఒక ప్రచారం చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ కాయిన్ గోల ఏంటి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రమేష్ గారు, అసలు ఆ కాయిన్ గోల ఏంటి?
అంటే ఇది ఎప్పుడో పురాతన కాలమైన కాయిను, చాలా మహిమలు ఉన్నాయి దానికి. అది ఇది ఇక్కడ పెడితే నీడిల్ ఇలా తిరుగుతుందని, లేకపోతే స్క్రూ అదేంది బోల్ట్ స్క్రూ దానంతట అదే ఊడిపోతుందని, ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు. నట్ బోల్ట్ అదే ఊడిపోతుందని.
అవి నిజంగా ఎలా ఉంటాయి, ఏం చేస్తారు అనేది ఇప్పుడు మా తులసిరాము ఇప్పుడు నెడిల్ ఆయన దగ్గర ఉంది చూడండి. ఆ నెడిల్ వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఒక నీడిల్ పట్టుకొచ్చారు.
సో ఇక్కడ ఒక ముందే పేపర్ అంటే ఒక వాళ్ళ డేట్తో ఉండే ఒక న్యూస్ పేపర్ అక్కడ వేస్తారు.
అవును.
సో ఆ న్యూస్ పేపర్ ఇక్కడ పెడతారు. పేపరు పెట్టిన తర్వాత దాన్ని ఇప్పుడు ఆ కాయిన్
కానీ చూపించండి.
కాయిన్
కెమెరా
మేము వాళ్ళు చూపించిన మహిమగల కాదు, మన దగ్గర ఉన్నటువంటి 5 రూపీస్ కాయిన్ కూడా
ఏదో ఏ కాయిన్ ఒకటి
ఏ కాయిన్తో అయినా మన ఈ కాయిన్తో ఇది మేము ఇప్పుడు
మహిమలు ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను చూడండి.
పైకి.
మహిమాన్వితం చేసాం దీనికి. సో చూడండి, ఈ మహిమాన్వితమైన కాయిన్,
ఇది పూర్వకాలం కాయిన్ ఏం కాదు.
ఎస్,
ఈ కాయిన్ అక్కడ పెట్టాము, దాని మీద పెట్టాము
చూడండి ఒకసారి ఆ కాయిన్ని పెడుతుంటే ఆ నిడిల్ అనేది దాని నుండి దూరంగా జరుగుతూ ఉంది.
చూడండి ఆ కాయిన్
ఇది ఎలా సాధ్యం
చూస్తున్నారు?
చెప్పు.
ఎస్, అదే కదా, సాధ్యమేం కదండి, అది మహిమగల.
సో ఈ విధంగా వాళ్ళు ఏంటంటే అది కాయిన్ మహిమ, ఆ కాయిన్ తోటి అలా తిరుగుతుంది అలా చేస్తుంది అంటారు. చూడండి కాయిన్, మీరు కాయిన్ ఎటు తిరిగినా ఆ కాయిన్ తోటి అది చూసారు
ఇగో చూడండి, తీసుకొచ్చే లోపల ఆ దూరం వెళ్తా ఉంది, దూరంగా పోతా ఉంది,
అంటే కాయిన్కి అసలు ఎక్కడ పెట్టినా కానీ కాయిన్ అది దూరంగా పోతూ ఉంది.
దూరంగా పోతా ఉంది. ఇప్పుడు ఆ కాయిన్ కనుక ఉంటే మన ఇంట్లో లక్ష్మి కలకలలాడుతుందని చెప్పేసి, వ్యాధులు రావని చెప్పేసి, అష్టాైశ్వర్యాలు మీ ఇంట్లో ఉంటాయని చెప్పేసి, మీరు పెద్ద ధనవంతులు అవుతారని చెప్పేసి అలాంటి కాయిన్స్నే ఇప్పుడు ఆ మార్కెట్లో బాగా దానికి ఎక్కువగా మార్కెట్ బిజినెస్ నడుస్తూ ఉంది.
పోనీ.
అదే అండి, ఇప్పుడు మేము జనరల్గా ఆ కాయిన్ కాదు, మన దగ్గర
ఇది
దీని తర్వాత వాళ్ళు ఎట్లా మాట్లాడారు?
జనరల్గా కాయిన్ ఎప్పుడైనా సరే మీరు చూడండి, దీనికి మ్యాగ్నెటిక్ పవర్ ఉండదు. మ్యాగ్నెటిక్ పవర్ ఉండదు కాబట్టి చదువుకున్న వాళ్ళు, సైన్స్ తెలిసిన వాళ్ళు కూడా ఇది కాయిన్ కదా, దీనికి మ్యాగ్నెటిక్ పవర్ ఉండదు కదా, మరి ఇది ఇలా తిరుగుతుంది కదా అంటే ఇక్కడ ఏదో ఇంకేదో మహిమ ఉంది, ఏదో మిరకిల్ ఉంది అని అనుకుంటారు. నిజంగానే అది ఆ కాయిన్ మరి ఎందుకు తిరుగుతూ ఉంది, ఎలా తిరుగుతుంది ఏంటి?
ఈ యాంటీ ఐరన్ కాయిన్ అని యూట్యూబ్లో కొన్ని వందల వీడియోలు వస్తుంటాయి. వాళ్ళు కొన్ని టెస్టులు చేస్తాము. ఈ కాయిన్ తీసుకొని ఇలా చూస్తే దానికి రౌండ్ తిరుగుతుంది, అంత పవర్ ఉంటుంది. మళ్ళీ తర్వాత ఏదో పసుపుతో కడుగుతారు, అది ఈజీగా పసుపుతో కడగచ్చు మనం. మళ్ళీ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కాయిన్ తీసుకొని ఇట్లా ఉజాలా వేస్తారు వాటర్లో,
ఒక వాటర్ గ్లాస్లో ఉజాలా వేసి ఆ ఉజాలలో గనక
ఈ కాయిన్ వేస్తారు.
కాయిన్ వేస్తే కనుక అది మొత్తం కూడా నీరు మళ్ళీ యథావిధిగా నీటిలాగానే మారిపోతుంది. ఆ దాన్ని చూసారా ఎంత మహిమగల ఆ శక్తి ఉంది అని.
ఆ కాయిన్కు అంత పవర్ ఉంది కాబట్టి ఆ ఉజాలా వేసిన వాటర్ కూడా తెల్లగా అయిపోయినాయి. కొనండి 1,00,000 రూపాయలు అని 50,000 రూపాయలు, లాస్ట్ 50 రూపాయలు అమ్ముతుంటారు. ఇవి ఈ మధ్య ట్రెండింగ్లో ఉన్న పెద్ద మోసం.
ఇంతకీ ఈ కాయిన్కు ఉన్నటువంటి పవర్ ఏంటి? అసలు ఆ కాయిన్కి ఈ నీడిల్ ఎందుకు దూరంగా వెళ్తుంది? అలాగే ఇప్పుడు ఉజాలా వేసినటువంటి వాటర్లో ఈ కాయిన్ వేస్తే ఇవి మళ్ళీ ఎందుకు స్వచ్ఛంగా మారాయి అంటే ఏం చెప్తారు?
ఈ కాయిన్కు ఎటువంటి మహిమ లేదు. అసలు కాయిన్స్కు మహిమలు, అసలు మహిమలు అంటే ఉండవు. ఈ కాయిన్కి ఏముండవు, మహిమలు లేవు, మాయలు లేవు. యాక్చువల్గా ఏ కాయిన్ తీసుకున్నా వాళ్ళు పాత కాయిన్ తీసుకుంటారు, అవి 50 రూపాయలు 60 రూపాయలు. అది కూడా మేము తీసుకున్నాము, ఎర్రగడ్డ మార్కెట్ దొరుకుతాయి, నేను తీసుకురాలేదు దాన్ని. ఈ తర్వాత టెస్టింగ్లు ఏం చేస్తారంటే
అదే 100 రూపాయలకి ఇక్కడ వాస్తవంగా ఈ కాయిన్కి దీనికి ఏ విధమైన సంబంధం లేదు. ఇది ఇక్కడ మీరు ఎటు పెట్టినా ఎందుకు తిరుగుతుంది అనే దగ్గర అసలు విషయం ఎక్కడుంటుందంటే, వాళ్ళు ఏదైతే డేట్ చూడండి, ఈరోజు డేట్ పేపర్ చెప్తున్నామని ఆ కింద వేస్తారో ఆ పేపర్లో ఉంటుంది, కాయిన్ దగ్గర ఏముండదు, కాయిన్ అంతా వస్తుంది. కానీ దీని కింద ఒక మ్యాగ్నెట్ ఉంటుంది, పవర్ఫుల్ మ్యాగ్నెట్ ఉంటుంది. ఈ మ్యాగ్నెట్ ఇట్లా పెట్టేసి దీని మీద, అంటే వాళ్ళు పట్టుకునేటప్పుడు పేపర్ ఇలా పట్టుకుంటారు, ఇలా పట్టుకుని చూడండి మా దగ్గర ఒక ఈరోజు డేట్ పేపర్ ఉంది, ఈ పేపర్ని ఇక్కడ పెట్టాను అని దాని మీద ఇట్లా కాయిన్ తీసుకొని కాయిన్ పెడతారు. సో ఇప్పుడు ఈ కాయిన్ని మీరు చూడండి.
ఓకే.
కిందికి రండి ఇంకా.
చూశారు కదా,
సో ఇది అంత కారణం, ఇది అవసరం లేదు, ఇది లేకున్నా మీరు చూడవచ్చు ఇక్కడ.
ఓకే.
సో ఇక్కడ ఇది ఈ మ్యాగ్నెట్ పవర్ వల్ల అది జరుగుతుంది తప్ప వేరే ఏ కారణం కాదు.
ఈ కాయిన్లో ఎటువంటి శక్తులు లేవు, శక్తులంతా ఉంది ఈ మ్యాగ్నెట్లో. అవి శక్తులు కూడా కాదు, అది ఒక ట్రిక్కు,
మనం చదువుకున్నాం మ్యాగ్నెట్ లక్షణాల్లో చదువుకున్నాం, సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి, విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి.
ఆకర్షించుకుంటుంది.
సేమ్ సూత్రాన్ని ఇక్కడ వాడి చేస్తారు తప్ప మరొకటి
ఈ
అయస్కాంతంలో కూడా రెండు రకాలుగా ఉంటుంది ఇది.
ఏం కాదు.
కాయిన్ ద్వారా
అదే అదే దేనికి
ఒకటి ఏమో చెప్పండి సార్.
అదే అదే ఇది
ఉజాలా, ఇది ఒకసారి కాయిన్ తీసుకుని రెండు
ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం.
సౌత్ నార్త్ పోల్స్ ఉంటాయి, అది తెలుసు కదా మనకి.
టెస్ట్లో భాగంగా వాళ్ళు ఉజాలా నిండిన వాటర్లో వేసినప్పుడు అది జరిగిన
అదే చెప్తా.
వేయండి ఉజాలా
అది వద్దు, దీంట్లో సపరేట్ అది. ఇది రిన్ ఆలా, ఇది ఒక బ్లీచు
ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు కాయన్ని చూశారు, దీని ఉజాలని వాటర్గా చేసామన్నారు కదా, అది కూడా ఒకసారి చూద్దాం.
అయితే ఫస్ట్ అందులో వేసేది వాటర్ పేరుతో వేసేది ఏంటంటే, ఆ వాటర్లో ముందు
ఆలా బ్లీచ్ సొల్యూషన్.
రిన్ ఆలా అనే పేరుతోటి ఒక
బ్లీచ్ సొల్యూషన్,
బ్లీచే.
బ్లీచ్ సొల్యూషన్ అనుకోండి, మీరు బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టైప్ సొల్యూషన్ అది. దాన్ని వాడి అందులో నీళ్లు పోస్తారు ముందు. ఆ తర్వాత మీరు అందులో ఉజాలా వేస్తే
డై కలర్ డై వేస్తే
అది డై కాబట్టి ఆ కలర్ అట్లా ఉంటుంది, కానీ దాన్ని మీరు తిప్పితే అది ఎట్లాగో కలర్ మారుతుంది అంతే,
వాళ్ళు ఏం చెప్తారంటే ఈ కాయిన్ వల్లనే, కాయిన్కున్న మహిమ వల్ల కలర్ రాదు,
కాయిన్ వల్ల మారింది.
ఏలుతో తిప్పినా అక్కడ
కాయిన్కున్న మహిమ వల్లనే కలర్ మారుతుంది. ఈ పవర్ఫుల్ కాయిన్ మీ ఇంట్లో ఉంటే చాలా అదృష్టం జరుగుతుంది, వేల కోట్లు వచ్చి పడతాయి, కొనండి అని ఈ మధ్య చాలా ట్రెండింగ్లో నడుస్తున్న ఒక పెద్ద మోసం.
ఆ కాయిన్ వేసినా ఈ కలర్ వాటర్ చేంజ్ అవుతాయి, వేయకపోయినా ఈ కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఎందుకంటే కెమికల్ రియాక్షన్ జరిగి ఈ కలర్ చేంజ్ అవుతుంది అంతే. దీంట్లో ఎటువంటి ట్రిక్ అయితే ఏం లేదు.
Dye colour తీసేస్తాం.
so ఈ విధంగా మెరకిల్స్ పేరుతో, మాయల పేరుతో, మహిమల పేరుతో అనేక మోసాలు ఈ మధ్య యూట్యూబ్లో వస్తూ ఉన్నాయి, అట్లాగే బయట చాలా వస్తూ ఉన్నాయి. వాటన్నిటినీ చూసి మీరు మోసపోకండి. అదేవిధంగా ఇది ఏ ఒక్క మతానికి సంబంధించిందో కాదు, ఏ మతంలో అయినా ఈ మోసాలు ఉన్నాయి. మతానికి అతీతంగా కూడా ఈ మధ్య టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా చాలామంది వీటిని ఉపయోగించుకొని మోసాలు చేస్తున్నారు. కాబట్టి మీరెవరు మోసాల బారిన పడకూడదని, మోసపోకూడదని, మిమ్మల్ని చైతన్యం చేయడం కోసం, అందరికీ వైజ్ఞానిక చైతన్యం అందించడం కోసమే vignana darshini టీం ఈరోజు మేము ముందుకు వచ్చింది మిత్రులు.
Thank you so much అండి.
Thank you.